Preview, preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధికారుల ఇష్టారాజ్యంగా మారింది. అడిగే వారు ఎవరూ లేరనే ధీమాతో ఆడిందే ఆటగా పాడిందే పాటగా వ్యవహరిస్తున్న అధికారులకు స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పెద్ద షాక్ ఇచ్చారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే ఎంతో ప్రాముఖ్యత ఉన్న మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ యార్డును రైతుల ఫిర్యాదు మేరకు ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉదయం పదకొండు గంటలు దాటుతున్న సెక్రటరీతో సహా సంబంధిత అధికారులు ఉద్యోగులు విధుల్లో లేకపోవడం పట్ల ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అసలు మార్కెట్ యార్డులో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు అనే విషయాలు ఆరా తీశారు. సెలవు కూడా పెట్టకుండా విధులకు డుమ్మా కొట్టిన వారి పట్ల ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్యూటీలో లేకుండా ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారని మార్కెట్ యార్డు సెక్రటరీని ఫోన్లో నిలదీశారు. అసలు మార్కెట్ యార్డులో ఏం జరుగుతుంది, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు చేసే పని వివరాలు, టోటల్ మార్కెట్ యార్డుకు సంబంధించిన పూర్తి డేటాతో క్యాంపు కార్యాలయంకు రావాలని ఆదేశించారు. ఇష్టానుసారంగా పనిచేస్తామంటే ఇకపై కుదరదని ఉద్యోగులు తమ పద్ధతులు మార్చుకోవాలని సూచించారు.
నేనే స్టాఫ్ ఎంతమంది? దగ్గర దగ్గర పది మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఒక్కడు ఎవరు స్టాఫ్? వీళ్ళందరూ ఎవరు?
సార్ నేను డిఓని సార్, కంప్యూటర్ ఆపరేటర్.
ఎక్కడ? పన్నెండు మంది లోపల
అంటే అవుట్సోర్స్
అవుట్సోర్సింగ్ ఎంతమంది
పద్దెనిమిది మంది సార్.
ఉన్నారా? మొత్తం
అంటే
లేదు.
నాలుగు స్టాఫ్.
ఎవరు ఎవరున్నారు ఇక్కడ? నువ్వు ఒక్కడే ఉన్నావా? కంప్యూటర్ ఆపరేటర్ ఈ ఈ చూసేది ఎవరు? రోజు మంగళవారం ఎప్పుడు మీ సంత?
శనివారం, మంగళవారం.
అవి చూసేది ఎవరు? లేడు. లీగల్ సైడ్ చూసేది ఎవరు? మిల్ సైడ్ చూసేది ఎవరు?
మా సార్
ఆయన ఆయన లేడు. ఏడుంది ఆయన?
అంటే మిర్యాల మిర్యాల
ఏముంది? ఎవరు లేని ఏం చేయాలి చూసేది? అవుట్ సోర్సింగ్లో ఎంతమంది మొత్తం ఎంతమంది ఉన్నారు?
పద్దెనిమిది మంది. అంటే ఇక్కడ ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సార్. మిగతా వాళ్ళు చెక్ పోస్ట్లో ఉంటారు సార్. మిగతా గేట్ దగ్గర ఉంటారు.
ఏ ఏ గేట్
అదే గేట్ డ్యూటీ ఉంటారు కదా సార్, గేట్ దగ్గర
ఏది అడగదు.
అక్కడ సార్ ఊరికే వాళ్ళు
కూకేవాడు కూడా అవుట్ సోర్సింగ్. ఎందుకు పోయింది? ఏది ఫోన్ చేయి. ఏది ఆమె పోయింది? ఏది మేడమే? ఏది? హలో హలో నమస్తే. ఏంటంటే ఎక్కడ డ్యూటీ మీది? లీవ్లో ఉన్నావా? లీవ్ లెటర్ ఉందా?
ఇప్పుడు పంపిస్తాం. అది కాదా, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసి మేము లీవ్ అంటే ఎట్లా చెప్పు? రైట్ వచ్చి మనం చెప్పుకోవాలి మరి. సరే, నేనైతే కలెక్టర్ కంప్లైంట్ చేసి మీరు అర్థం చేసుకోండి. అది కంటే నేను కలెక్టర్ కంప్లైంట్ చేసి మీరు అర్థం చేసుకోండి అంటున్నా. అరే ఒక్కడు లేడు ఆఫీసులో, ఎట్లా చేయాలి ఇది? ఈ మార్కెట్ కూడా లేకపోతే ఏమనుకుంటారు మీరు? ఏ అసలు ఛార్జ్ చేయాలంటున్నారు. మరి టెన్ మెంబర్లు ఒక ఆయన పేరు ఒక ఆయన, మిగతా తొమ్మిది మంది లేరు. ఆహా, ఏమంటున్నా? హలో, ఏమైంది? టెన్ థర్టీ అయింది. ఇప్పుడు మేము మేము మీ మార్కెట్లో ఉన్నాము. ఆహా, ఇక్కడ ఎవరు లేరు తెలియదు. పదకొండింటికి వచ్చి ఫోన్ చేసుకొని మనం మూడింటికి వెళ్ళిపోతే మీరు కారణం ఆఫీస్కి. నేను ఇప్పుడు ఎంత టైం ఎంత సార్? పదకొండు అవుతుంది. పదకొండింటికి వస్తారు, పన్నెండున్నర పన్నెండు ఇప్పుడు మళ్ళీ మూడింటికి వెళ్ళిపోతారు. ఏ ఏంది ఏం చేసేది ఏంది మార్కెట్లో మనం? అంటే ఒక బొక్కే నుంచి దండలేసి అయిపోద్దా? బొక్కే నుంచి దండలేస్తే అయిపోయింది కూడా పని. మీరు అసలు ఏదో అసలు ఆఫీసులో ఏమంటున్నా అండ్ వచ్చిన ఉన్నాను నేను. అరే ఇప్పుడు రైస్ మిల్లర్స్ ఉంది, ఎక్కడుంది లిస్ట్ ఆడుంది? రైస్ మిల్లర్స్ ఉంది, లిస్ట్ ఆడుంది, బుక్ ఆడుంది. మధు లేడు, మధు హైదరాబాద్ ఉన్నాడు, ఆయన లీవ్ పెట్టిన అంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు లీవ్ పెడతాడంట ఆయన. నీతో మళ్ళీ వస్తాను అన్నాడు. ఇప్పుడు మేము వచ్చేసరికి ఆయన ఏమంటున్నాడు, నేను సెలవు పెడుతున్నా సార్, ఇలా నాకు వేరే పని ఉంది సార్ అని చెప్తున్నాడు. నీతో వస్తానని చెప్పి ఏదైనా చేయాలి. బుక్ రిజిస్టర్ ఆడుతున్నామా?
సార్
నువ్వేంటి మధు గారు పని చేస్తున్నావు మీరు? మా బుక్ ఆడుంది, మిల్లర్స్ బుక్ ఆడుంది,
బుక్ ఏముంది సార్, లిస్ట్ ఉంది లైవ్.
ఏది మొత్తం లిస్ట్ తీసుకొచ్చి స్టాక్ రిజిస్టర్ ఆడుంటుంది.
ఇది సార్ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో, ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో ఉంటుంది ఇది సార్ తిరుపతి.
ఎవరి దగ్గర ఆయన ఎప్పుడు వస్తుంది? ఏ సెక్రటరీ గారు, ఇప్పుడు నేను నేను అనేది ఒకటి, మీరు పదిహేను నిమిషాల్లో సరే వస్తా అంటున్నారు. కడగంటే మొత్తం స్టాక్ రిజిస్టర్, మిల్లర్స్ రిజిస్టర్, మీరు మంది వారానికి రెండు రోజులు మార్కెట్ చేసేది, ఈ రిజిస్టర్ తీసుకొని క్యాంప్ ఆఫీసర్ అండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో రావాలి. మీ ఏ మిల్లు ఎంత స్టాక్ ఉంది, రైస్ ఎంత స్టాక్ ఉంది, ధాన్యం ఎంత స్టాక్ ఉంది, ఏ మొత్తం కంప్లీట్ ఏ టు జెడ్ తీసుకుని రావాలి. మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్న రైస్ మిల్లర్స్ అందరూ మీ మార్కెట్ కింద ఉండేది, టోటల్ లిస్ట్ తీసుకుని రండి. నాకు హాఫ్ అన్ అవర్లో ఉండాలి మీరు. లేదంటే నేను కలెక్టర్ గారు కరెక్ట్ పదకొండింటికి మీకు పెట్టాను. మీ అసలు మార్కెట్ మీ పేరు ఏంటండి? రఘుపతి రఘుపతి రెడ్డి ఒకడే ఉన్నాడు. నాకు ఆయన ఒక్కడే ఉంటే ఎవరు లేడు. నువ్వేంటి
రిలీజ్ రిలీజ్
ఎక్కడ పనిచేస్తున్నావు? Government employee. మరి ఏం చేస్తున్నావు? ఏం ఇవాళ రావాలి? ఇవాళ కొంచెం మేము అడిగి రోజు వచ్చిందా? సరే, నాకు ఈ లిస్ట్ మొత్తం ఎంతమంది ప్రజెంట్ అయ్యారు మొత్తం లిస్ట్ తీసుకొని నాకు అడిగాను.